క్రైస్తవుని యొక్క మైండ్, యేసుక్రీస్తు యొక్క మైండ్ దీనత్వం కలిగింది. ఏకతాత్పర్యము కొరకు ప్రయాసపడుతుంది. ఏకభావము కలిగిన వారే ఒక్కదాని యందు మనస్సు ఉంచుచు. ఏక మనస్సు అంటే అది 2వ అధ్యాయం 2వ వచనంలో. సో కాబట్టి ఈ యువదియ సుంటికేలు ఏక మనసు కలిగి లేరు, దీనత్వం లేదు, కక్షలు, ఒకరి మీద ఒకరి కక్షలు. లాస్ట్కి ఏమైందంటే నువ్వు ఆవిడ వచ్చి నాకు సారీ చెప్పాలని ఇవిడి, ఆవిడేమొచ్చి వాళ్ళే నాకు వచ్చి సారీ చెప్పాలని, ఇదేటనమాట. అది కాదు ప్రభులో. నేను వెళ్ళి చెప్పాలని ఇవిడు అనుకుంటే, ఆవిడ నేను వెళ్ళి సారీ చెప్పాలనుకుంటే, అది ఏక మనసు. అమ్మో సంఘానికి ఏమవుతుందో, అమ్మో సంఘం ఇదవుతుందేమో, నా యొక్క పర్సనల్ గొడవ వలన, నా యొక్క వ్యక్తిగతమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వలన సంఘము, క్రీస్తు స్వరత్వం ఇచ్చిన సంఘం ఏమైనా అయిపోద్దేమో అనేటువంటి విధానంలో దీనత్వంలో జీవించాలి. హక్కులను వదులుకోవాలి. అది ఈ పత్రిక అంతా రాసేది. పౌలు గారు చెప్తున్నాడు, యేసుక్రీస్తు ఇట్లాంటి మైండ్ కలిగి ఉన్నాడు, తిమోతి ఇలాంటి మైండ్ కలిగి ఉన్నాడు, 2వ అధ్యాయంలో చెప్పాడు. అంత మాత్రం కాదు, ఇంకా ఏదండి ఎపఫ్రా ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అట్లాంటి మైండ్ కలిగి ఉన్నారు అని చెప్తున్నాడు. మన యొక్క మైండ్స్, మన యొక్క ఆలోచించేటువంటి విధానము, మన ఆలోచనలు దీనత్వంలో నుంచి పుట్టుకు రావాలి. ప్రభువునందు యేసుక్రీస్తు వలె ఆలోచించగలగాలి. క్రీస్తులో ఆలోచించాలి ప్రతిదాన్ని. దీనత్వంలో ఎప్పుడైతే మన యొక్క బుర్రలో నానబెట్టబడలేదో ఇవన్నీ కూడా ముదురుతాయి, చిలికి చిలికి వానవుతుంది, సంఘానికి ప్రమాదం వస్తుంది. ఇంత అద్భుతమైన ప్రయాసపడిన వారు, పోరాడిన వారు, సహకారులు, జీవగ్రంథమందు వారి పేర్లు రాయబడిన వారు జీవగ్రంథంలోంచి పేరు తుడుపు పెట్టుకునే పోయేటువంటి ప్రమాదంలో ఇరుక్కున్నారు.